ఇస్మార్ట్ శంకర్లో దిమ్మా ఖరాబ్ సాంగ్ పెద్ద హిట్, బ్లాక్ బస్టర్ అయిపోయింది. ఇప్పుడు పార్ట్ 2 చేస్తా, సేమ్ కైండ్ ఆఫ్ ప్లేస్మెంట్లో వచ్చే సాంగ్ చేయాలంటే చాలా కష్టం. మణిగారు కూడా చాలా వర్క్ చేశారు, ఎందుకంటే దానికంటే బాగుండాలి, దాన్ని మర్చిపోవాలి, లేదంటే అలాంటి సాంగ్ చేయాలి. ఇస్మార్ట్ శంకర్లో హీరో డైలాగ్ ఉంటుంది, మార్ ముంతా చోడ్ చింత అనేది. ఇది తెలంగాణలో బాగా ఫేమస్ డైలాగ్ ఇది. సో ఆ డైలాగ్ను వాడి ఇప్పుడు we made a song, మారు ముంత చోడ్ చింత అనే సాంగ్ చేసాం. ఈ మారు ముంత చోడ్ చింత సాంగ్ని రాహుల్ పాడాడు. మణిగారు అయితే ఆ బీజిఎమ్స్ అయ్యి ఎరక్కొట్టేశారన్న. ఇప్పుడు అందరూ పాత సాంగ్ని మర్చిపోయారు, అంత మంచి సాంగ్ చేశారు. అండ్ ఈ సాంగ్ నేను ఫస్ట్ టైం విజయ్ మాస్టర్తో వర్క్ చేశాను. తనతో వర్క్ చేయడం ఇదే మొదటిసారి. తను కూడా స్టెప్స్ మామూలుగా వేయలేదు. రామ్ కోసం, రామ్తో పనిచేయడం కూడా తనకు ఫస్ట్ టైము. చాలా కష్టపడి తను డిఫరెంట్ డిఫరెంట్ స్టెప్స్ అన్నీ కంపోజ్ చేసి నాకు షూటింగ్ ముందే విడి తీసుకొచ్చి చూపించాడు తను. సో అది ఓకే, నాకు చాలా బాగా నచ్చింది అది. మీ అందరికీ తెలుసు Ram is a very good dancer, కొట్టేస్తాడు ఏ ఇచ్చినాన్ని. సో నేను హ్యాపీ ఫీల్ అయింది ఏంటంటే మా హీరోయిన్ కావ్య థాపర్ రామ్ని మ్యాచ్ చేస్తూ పక్కన డ్యాన్స్ చేయాలంటే చిన్న విషయం కాదు. ఆ అమ్మాయి నిజంగా బాగా చేస్తుంది. మారుముంత చోడు చింత అనేది రేపు థియేటర్లో మీరు థియేటర్ సాంగ్ ఇది, లైక్ సింగిల్ స్క్రీన్లో సిటీ లేస్తా చూడాల్సిన సాంగ్ ఇది. సో త్వరలో మీరు ఎంజాయ్ చేస్తారు దాన్ని.